ఉగాది తర్వాత నుండి 2050 వరకు ఈ రాసుల వారికి విపరీతమైన ఐశ్వర్యం, ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారమే అని పండితులు చెప్తున్నారు. ఈ 2025 ఉగాది నుండి 2050 వరకు, అంటే 2050 సంవత్సరం వరకు వీళ్ళే ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యేటటువంటి రాసులు వారు. వీళ్ళకి పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరు ఆపలేరు. ఏకంగా 25 ఏళ్ల వరకు ఈ రాసుల వారికి తిరుగనేదే ఉండదు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, మన హిందువులకు కొత్త సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది. ఈ కొత్త సంవత్సరంలో అనగా ఈ ఉగాది నుండి శనిదేవుడు ఆశీర్వాదంతో జ్యోతిష్య చక్రంలోని కొన్ని రాసుల జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు మరియు కోటీశ్వరులు అవుతారు. సాక్షాత్తు శని భగవానుడు ఉగాది తర్వాత నుండి 2050 వరకు సంవత్సరం వరకు ఈ రాసుల వారికి తన ఆశీర్వాదాలు అద్భుతంగా ఇవ్వబోతున్నారు. ఇక ఈ రాసుల జాతకులు శనిదేవుని కృప వలన 2025 ఉగాది నుండి 2050 సంవత్సరం వరకు అన్నమాట అండి. ఇంకా తిరుగుండదు వీరికి. అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది వీరికి. ఈ సమయంలో ఈ రాసుల వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మీరు వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అంతేకాదు, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ రాసులు ఏమిటి, ఆ రాసుల్లో మీరు ఉన్నారేమో చూసుకోండి. దీని కారణంగా ఈ రాసుల వారి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీరు అదృష్టవంతులు, భాగ్యవంతులు. కాబట్టి అటువంటి రాశుల వారు ఎవరు శనిదేవుని కృప కటాక్షాల వల్ల ఈ 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయంలో వీరి అదృష్టం అంబరాన్ని ఏ విధంగా తాకపోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మళ్ళీ చెప్తున్నానండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అప్పుడే మీకు చాలా చక్కగా అర్థమవుతుంది. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఈ రాసుల జాతకం వెలిగిపోతుంది. మీరు చేసిన అన్ని పనులు ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను మీరు అందుకుంటారు అని పండితులు బల్లగుద్ది మరీ చెప్తున్నారు. అంతేకాదు, ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాసుల వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ ఆనందం అంబరాన్ని తాకుతుంది. హిందూ ధర్మానుసారం అందరం ముక్కోటి దేవతలను ప్రార్థిస్తూ పూజిస్తూ ఉంటాం. ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు ఈ శనిదేవుడు. శనిదేవుడు సూర్యుడి పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శనిదేవుణ్ణి కొలుస్తూ ఉంటారు. అలాగే శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటారు. అలాగే కర్మఫల ప్రదాత అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఈయన న్యాయం వైపే నిలబడతాడు. అన్యాయాన్ని చాలా బాగా ఎదిరిస్తారు. అన్యాయం చేసే వాళ్ళని అస్సలు వదిలిపెట్టరు. ఎందుకంటే ఎవరైతే ఏలినాటి శని, అష్టమ శని మరియు అర్ధష్టమ శని ఉన్నప్పటికీ ఇక ఈ శని పట్టిందని కష్టాలు బాధలు కలిగిస్తాడు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు, కర్మఫల ప్రదాత. అంటే వీళ్ళు చేసిన ఎదుటి వాళ్ళని చేసిన దానికి ఆయన వీరికి శిక్ష వేస్తూ ఉంటాడు.
అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు అని చెప్తున్నారు పండితులు. శనిదేవుడు వారి వారి కర్మఫలాలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఆ శనిదేవుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు అనేవి అస్సలు ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్ళకు నష్టాలు కలిగిస్తారో ఆ శనిదేవుడు వారిని దండిస్తూ ఉంటాడు, వారిని పట్టి పీడిస్తూ ఉంటాడు. అలాంటి శనిదేవుడి ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఈ 12 రాసుల్లో వారిలో కొన్ని రాసుల జాతకులకు అద్భుతంగా కలగబోతూ ఉంది. ఈ 2025 నుంచి ఇంకా 2050 వరకు ఉన్నదంటే ఇంకా చూడండి వాళ్ళ జీవితం ఎట్లుంటుందో. దీనికి కారణంగా ఈ రాసుల జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో 2025 నుండి 250 వరకు ఉండే ఈ సమయం ఎంతో యోగవంతమైంది, అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ రాసుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేదే ఉండదిక అని పండితులు చెప్తున్నారు. ఈ శనిదేవునికి విశేషమైన కృప ఇప్పుడు ఈ రాసుల వారికి కలగబోతుంది. ఈ రాసుల వారి జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోతాయి. మరి ఆ అదృష్ట రాశులు ఎవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. అంతేకాదు, మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ చెప్తున్నాను. అంతేకాదండి, ఎవరైనా మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, ఇప్పటివరకు వచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. చేస్తారు కదూ. శనిదేవుడు న్యాయానికి, కర్మకు అధిపతి. ఆయన ప్రభావం మన జీవితం మీద నెమ్మదిగా కానీ దృఢంగా కానీ ఉంటుంది. శని అనుగ్రహం లభించిన వారికి జీవితంలో గొప్ప విజయాలు, ఆర్థిక స్థిరత్వం, అధిక గౌరవం లభిస్తాయి. కానీ శని దోషం ఉన్నవారు కొన్ని పరీక్షలు ఎదుర్కొంటారు. 2025 నుండి 2050 వరకు శనిగ్రహం కొన్ని రాసులకు అదృష్టాన్ని తీసుకురానుండగా మరికొంతమందికి కష్టాలను అధిగమించే శక్తిని ఇస్తున్నాడు అని పండితులు చెప్తున్నారు. ఈ 2025 సంవత్సరం నుండి 2050 వరకు సంవత్సరం వరకు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్న రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యారాశి. ఉత్తర ఫాల్గుని నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్తా నక్షత్రం 1, 2 పాదాలతో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. కన్యారాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో ఈ 2025 నుండి 2050 వరకు సంవత్సరం వరకు ఉండే సమయం మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యారాశి వారికి అన్ని రకాల లాభాలు, అదృష్టాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులన్నీ ప్రారంభిస్తారు.
ఇంకొకటండి, శనిదేవుడు కటాక్షంతో ఇవన్నీ పొందబోతున్నారు కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ న్యాయపరంగా ఉంటేనే, ఎదుటివారికి అన్యాయం చేస్తూ మేము బాగుండాలి అని అనుకుంటే కనుక అదృష్టం అనేది పట్టదు. ఇంకా శనిదేవుడి దృష్టిలో పడి ఇంకా బాగా నలిగిపోతారు. కాబట్టి ఎవరైనా సరే ఏ తప్పు చేయకుండా ఎదుటివారి జోలికి పోకుండా మీ మంచి మీరు చూసుకుంటే మంచిది అని పండితులు హెచ్చరిస్తున్నారు. అంటే మాకు ఎట్లాగో మంచి అవుతుంది కదా, ఎదుటివారికి చెడు చేయాలని అనుకోవద్దు. మీ మంచి మీరు చూసుకుంటే చాలు, ఎదుటివారి జోలి మీకు అనవసరం. చేస్తే మంచి చేయండి, లేదా ఊరుకోండి అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే శనిదేవుడు మళ్ళీ కోలుకోలేని దెబ్బ కూడా వేస్తాడంట. ఎంత అదృష్టాన్ని ఇస్తాడో మంచిగా ఉంటే చెడు దారిలోకి వెళ్తే అంత దెబ్బ వేస్తాడట, మళ్ళీ కోలుకోలేనటువంటిది. కాబట్టి పండితులు జాగ్రత్తగా ఉండాలి అని కూడా హెచ్చరిస్తున్నారు. మీరు మంచి పనులు చేస్తే అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇక మీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఉద్యోగులకు వారి కార్యాలయాల్లో మంచి వాతావరణం అనేది ఉంటుంది. మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకొని పై అధికారులు ప్రమోషన్ ఇస్తూ ఉంటారు. జీతాలు కూడా పెరుగుతాయి మీకు అని పండితులు చెప్తున్నారు. కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో మీరు ఎంతో అభివృద్ధి చెందుతారు. మీరు చేసిన అన్ని పనులు 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే కన్యారాశి వారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం తప్పకుండా కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనుల్లో విజయం చేకూరుతుంది. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కన్యారాశి వారికి 2025 నుండి 2050 వరకు అంటే సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇంకా రెండవ రాశి వచ్చేసి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి శని భగవానుడి యొక్క విశేషమైన కృపా కటాక్షాలు 2025వ సంవత్సరం నుండి 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయాల్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉన్నది కాబట్టి. కథనాలకు సంబంధించిన అన్ని విషయాల్లో విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు అని పండితులు చెప్తున్నారు. శనిదేవుని యొక్క విశేషమైన దృష్టి మీపై జీవితంలో మంచి ప్రభావం చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరం అయిపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశివారు వ్యాపారం చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి అని పండితులు చెప్తున్నారు. ధనలాభాలు కలుగుతాయి. అంతేకాదు, ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో మీ ప్రయత్నాలు నెరవేరుతాయనే చెప్పవచ్చు అంటున్నారు పండితులు. వృషభ రాశి వారికి 2025 సంవత్సరం నుంచి 2050 సంవత్సరం వరకు ఎంతో అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఇక మూడవ రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారికి తులారాశికి చెందుతారు. జన్మించిన వారు రాశి చక్రంలో తులారాశి ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి జాతకులకు శనిదేవుడు ఆశీర్వాదంతో ఈ 2025 నుండి 2050 సంవత్సరాల వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయని పండితులు చెప్తున్నారు. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా నిరుపేదలకు ఉద్యోగాలు లభిస్తాయి.
నిరు
అలాగే ఉద్యోగులకు ప్రమోషన్స్ పొందుతారు. మీ జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక శుభయోగాలు అనేవి మీకు కలుగుతాయి అని పండితులు చెప్తున్నారు. ఈ సమయంలో మీకు ఇవి సిద్ధమవుతూ ఉన్నాయి. మీ ఆర్థిక పరిస్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరు వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఆఫీసుల్లో మీ పనులు సమయానికి పూర్తి అవుతాయి. తులారాశి వారికి శనిదేవుడు ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఈ 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షానే ఉంటుంది. ఇదివరకు మీరు పని చేసినా ఫలితం రాలేదని బాధపడేవారు. కానీ ఈ సమయంలో అలా కాదనమాట. మీరు చేసే పనికి, మీరు కష్టపడే కష్టానికి తగ్గ ఫలితాన్ని, అంతకి డబుల్ ఫలితాన్ని, అదృష్టాన్ని అందుకుంటారు అని పండితులు చెప్తున్నారు. ఈ సమయాన్ని మీరు పూర్తిగా అస్సలు వృధా చేయకూడదు. ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవటం వల్ల శనిదేవుడు ఆశీర్వాదంతో మీరు కోటీశ్వరులు అవుతారు. ఈ సమయంలో మీ ఆర్థిక లాభాలు పెరుగుతాయి. మీ ఆదాయ వనరులు మరింత బలపడుతూ ఉంటాయన్నమాట ఈ విధంగా మీరు ఉండటం వల్ల. అంతేకాని మాకు అదృష్టం వచ్చింది కదా ఆటోమేటిక్గా అవే పనులు అయిపోతాయని అస్సలు అనుకోకండి. మీరు ఎంత కష్టపడి పని చేసుకుంటే మీకు అంత బాగా పైకి వస్తారట. ఇదివరకు కష్టపడి చేసినా పైకి రావటం అనేది ఉండకపోయేది. కానీ ఇప్పుడు అట్లా కాదు. మీరు చేసే పనికి గుర్తింపు అనేది బాగా వస్తుంది. కాబట్టి తద్వారా మీ లాభం అనేది పెరుగుతుంది. మీ ఆరోగ్యంలో మెరుగుదలను చూస్తూ ఉంటారు. ఇంకా ఈ తులారాశి వారికి శని మహాదశ ఉండే సమయం చాలా మంచిదన్నమాట. ఏంటంటే ఈ సంవత్సరాలన్నీ ఆర్థిక అభివృద్ధినే అందిస్తాయి మీకు. కాబట్టి మీకు వచ్చిన ఈ అవకాశాలని చక్కగా వినియోగించుకోండి అని పండితులు చెప్తున్నారు. ఇంకొక రాశి కుంభరాశి. ఇంకా నాలుగవది ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్రపద నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి జాతకులకు శనిదేవునికి అపారమైన కృపా కటాక్షాలు ఉన్నాయి. ఈ సమయంలో మీకు ఎంతగానో అవి ఉండబోతున్నాయి అన్నమాట. ఈ కృపా కటాక్షాలు అనేవి గతంలో ఏవైతే పనుల మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో అవి ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే ఇదివరకు మీరు ఎవరికైతే డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావటానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఈ సమయంలో ఉద్యోగులకు మీరు పనిచేసే కార్యాలయాల్లోనూ సహా ఉద్యోగులు మీకు సహకరిస్తారు. అలాగే మీ పై అధికారులు మీ పనితీరు మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే మీ జీతాలు కూడా బాగా పెరుగుతూ ఉంటాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. దాంపత్య జీవితం ఆనందంగా మరియు సంతోషంగా సాగుతుంది. అలాగే సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. మీ వ్యాపారాలు బాగా నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అని పండితులు చెప్తున్నారు. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నెలకొంటుంది. ఇక శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు.
పొందే ఐదవ రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మకర రాశి 10వ స్థానంలో ఉంటుంది. ఈ రాశి అధిపతి ఏమిటి అంటే శనిదేవుడు.
ఈ మకర రాశికి 2025 నుండి 2050 వరకు కొన్నేళ్లు అద్భుతంగా ఉంటాయి. ఈ శనిదేవుడి ప్రభావం వల్ల మరికొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. శని గ్రహాధిపత్యం వల్ల కొన్నిసార్లు ఆలస్యంగా ఫలితం వచ్చినప్పటికీ కష్టపడి పనిచేస్తే గొప్ప విజయాల్ని సాధించగలుగుతారు అని పండితులు చెప్తున్నారు.
ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతులు, కొత్త అవకాశాలు వస్తాయట. అలాగే వ్యాపారం చేసేవారికి కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. కుటుంబంలో కొన్ని చిన్న చిన్న విభేదాలు ఉంటాయి, కానీ పరిష్కారం అవుతాయట. సంతాన విషయంలో చాలా శుభవార్తలు వినే అవకాశం ఉంది అని పండితులు చెప్తున్నారు. ఆరోగ్యపరంగా కూడా కొంచెం మానసిక ఒత్తిడి అధికంగా ఉండొచ్చు. ధ్యానం, యోగాలతో అదుపు చేసుకోవాలి అని పండితులు చెప్తున్నారు. పెద్ద పెద్ద వ్యాపారాలు, పారిశ్రామిక రంగంలో ఉన్నవారు మంచి విజయాలు సాధిస్తారట. రాజకీయంగా, సామాజిక రంగాల్లో గుర్తింపు పెరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ దశలో ఈ శని ప్రభావం మకర రాశి వారు ధనవంతులుగా మారే అవకాశం ఉంది. పెట్టుబడులు అనుకున్నంత లాభాల్ని ఇస్తాయని పండితులు చెప్తున్నారు. ఈ మకర రాశి వారికి క్రమశిక్షణ, శ్రమ, స్థిరత్వ ప్రధాన లక్షణాలు. వీరి జీవితంలో ఎప్పుడు నిదానంగా కానీ దృఢంగా కానీ ఎదుగుతారు. అదృష్టం వీరి వెంట నడుస్తుంది. కానీ కేవలం కృషి వల్లే ఫలితాలు వస్తాయి. శని గ్రహాధిపత్యం ఉన్న ఈ రాశివారు కొంత ఆలస్యంగానైనా ఫలితాలు పొంది చివరికి విజయం సాధించిన వారు అవుతారు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, మకర రాశి వారికి దీర్ఘకాలిక పెట్టుబడులు అదృష్టాన్ని తెస్తాయి అని అంటున్నారు. వ్యాపారస్తులకు నెమ్మదిగా కానీ గట్టి ఎదుగుదల అనేది ఉంటుంది. ఓర్పుగా పనిచేస్తే భారీ సంపద కూడబెట్టే అవకాశం వీరికి చాలా ఉంది అని పండితులు చెప్తున్నారు.
ఈ మకర రాశి వారు ఓర్పుతో ముందుకు సాగితే దేవుడు ఆలస్యంగా వరమిస్తాడు, కానీ అస్సలు మర్చిపోడట. ఈ మకర రాశి వారు క్రమశిక్షణ, ఓర్పు, దీక్ష కలిగిన వ్యక్తిత్వం గలవారు. వీరి అదృష్టం నెమ్మదిగా కానీ గట్టిగా నిలబడే విధంగా ఉంటుంది. నెమ్మదిగా వచ్చినా వీరు శ్రమించి విజయం సాధిస్తారు. ఒక్కసారి విజయం వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్లే పరిస్థితి అంటూ ఉండదు శని ప్రభావం వల్ల అని పండితులు చెప్తున్నారు. ఈ శని మకర రాశి స్వగ్రహం కాబట్టి ఈ 2025 నుంచి 2050 మధ్య కాలం గొప్ప విజయాలను వీరికి అందిస్తుంది. అన్నీ అన్నమాట వ్యాపార, ఉద్యోగ రంగాల్లో అదృష్టం కలిసి వస్తుందన్నమాట వీరికి. ఈ రాశి వారికి నెమ్మదిగా కానీ శాశ్వతమైన విజయాలు అయితే అందుకుంటారనే పండితులు చెప్తున్నారు. ఈ శని ప్రభావం వల్ల శనిదేవుడు ఆలస్యంగా ఫలితం ఇస్తాడు, కానీ గట్టిపడిన వారిని ఎప్పటికీ వదిలిపోడు. ఈ రాసుల వారికి 2025 నుండి 2050 వరకు పట్టిందల్లా బంగారం అనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఉగాది శుభారంభం కావటంతో ఈ రాసుల వారు తమ జీవితాన్ని మరింత మెరుగుపరిచేందుకు ప్రయత్నిస్తే అదృష్టం వారి వెంట నడుస్తుంది. ఈ అదృష్టాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు సాగండి అని పండితులు చెప్తున్నారు. ఈ సమయాన్ని అస్సలు మీరు వృధా చేసుకోకుండా వినియోగించుకున్నట్లయితే మీ జీవితంలో ఉన్నత శిఖరాలను పొందుతారు. ముఖ్యంగా ఈ రాసుల వారు వారి కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క జీవితం మీద ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఈ రాసుల వారికి అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ సమయం మీకు అత్యంత లాభదాయక సమయంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైన స్థానాన్ని అందుకోండి. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రాసుల జాతకం అనేది దేదీప్యమానంగా వెలిగిపోతుంది. మీ జీవితంలో ఉన్నత శిఖరాలని అందుకుంటారు. ఖచ్చితంగా మీరు కోటేశ్వరులు అవుతారు అని పండితులు చెప్తున్నారు. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని 12 రాసుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మీరు పట్టుకుంటే కనుక ఆ సమయం మీ జీవితాల్ని అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి మిమ్మల్ని చేరుస్తుంది. మీరు ఈ 2025 సంవత్సరం ఉగాది నుండి 2050 సంవత్సరం వరకు ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకుండా తప్పకుండా వినియోగించుకోండి. అలాగే శనివారం ఈ నియమాలను పాటించండి. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి శనివారం రోజు శని గ్రహానికి పూజ చేయండి. అలాగే పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఇలా చేస్తే ఆ దేవుని కృపా కటాక్షాలు మీ మీద ఎల్లవేళలా ఉంటాయి. ఈ పరిహారాలు కూడా చేయండి. శని అనుగ్రహాన్ని పొందేందుకు ఈ పరిహారాలు చేయాలి. మీరు ఇంకా బాగా సెటిల్ అవ్వచ్చు. మీరు ప్రతి శనివారం తీల తైలాభిషేకం చేయండి. హనుమాన్ చాలీసా, శని స్తోత్రం పఠించండి. నీలం రత్నం ధరించాలి. అది జ్యోతిష నిపుణుడి సలహాతో.